Hi friends, welcome back to our channel tailor Suma. ఈరోజు వీడియో వచ్చేసి బ్లౌజ్లోని front part వివరంగా ఎలా కట్ చేసుకోవాలనేది ఈజీగా అయితే చూపిస్తానండి. నేను చూపించినట్టు కట్ చేసుకుంటే ఎవరి blouse అయినా పర్ఫెక్ట్గా కుదిరిద్ది. ఒకసారి చూడండి అబ్బా. వీడియో చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసేమంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోయాక మనం వెనక పార్టు అలాగే హ్యాండ్స్ తీసాక క్లాత్ అయితే ఇలా ఉండిద్ది కదా. ఇలా ఉన్నప్పుడు మనం బ్యాక్ నెక్ ఉండిద్ది కదా, అంటే బ్యాక్ పార్ట్ కట్ చేసింది ఉంటుంది కదా, దాన్ని తీసుకొని మనం ఎలా కట్ చేసుకోవాలని చూపిస్తాను. ఇలా స్ట్రైట్గా వేస్తేనేమో ఇది మామూలు కటింగ్ అండి, ఇలా క్రాస్గా వేస్తేనేమో క్రాస్ కటింగ్ అనమాట. ఇప్పుడు మనకు కావాల్సింది క్రాస్ కటింగే కాబట్టి ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఓపెన్ సెట్ ఉంటాయో అటు సైడ్ నెక్ వచ్చేటట్టు చూసుకొని ఇలా క్రాస్గా అయితే నీట్గా అయితే వేసుకోవాలన్నమాట. వేసుకున్నాక మనం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలాగైతే గీసేసుకోవాలి మొత్తం. అంటే ఎలా ఉందో అలా మొత్తం అయితే దీని మీద అయితే గీసేసుకోండి, కొంచెం కూడా తేడా లేకుండా, అంటే నెక్తో సహా అయితే మొత్తం అయితే గీసేసుకోండి. కొంచెం కూడా ఎక్కువ లేకుండా తక్కువ లేకుండా పర్ఫెక్ట్గా దాని మీదే కింద వరకు ఇలా మొత్తం పర్ఫెక్ట్ గీసాక ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఎలా గుర్తులు పెట్టుకోవాలనేది చూపిస్తానండి. మొత్తం అయితే తిక్కుగా కనిపించడం కోసం మీకు అంటే మీకు కనిపిస్తుందో లేదో వీడియోలన్నీ నేనైతే తిక్కుగా అయితే గీస్తున్నానులేండి. ఇప్పుడు మనం ఇది నడుము వచ్చేసి ముప్పై రెండు సైజ్ అనమాట. ముప్పై రెండు సైజ్ అంటే పెద్ద సైజు blouse అనమాట. పెద్ద సైజు అంటే ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు ఏ అయినా సరే పెద్ద సైజ్ అండి. ముప్పై లోపు ఉంటే అంటే ముప్పై ఒకటి, ముప్పై అలా ఉంటేమో మొత్తం చిన్న సైజు బ్లౌజులు అనమాట. ఇప్పుడు ఫస్ట్ నెక్ అయితే కట్ చేసుకోవాలి. నెక్ని ఎలా కట్ చేసుకోవాలంటే ఇది పెద్ద సైజు కదా, ఎవరికైనా సిక్స్ థర్టీ అయితే బాగా సరిపోయిద్ది. కాకపోతే ఏమో మరీ పెద్ద సైజే కానీ హైట్ తక్కువ అనమాట. అందుకని చెప్పేసి సిక్స్ అయితే పెట్టమన్నారు. అంటే ఆమె నెక్ వచ్చేసి సిక్సే అనమాట, చిన్న నెక్ అనమాట ముందు పక్క. మామూలుగా అయితే సిక్స్ థర్టీ అయితే ఎవరికైనా సరిపోయిద్దండి, కొంచెం హైట్ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకైతే. అంటే కొంచెంమంది లావు ఉన్న హైట్ ఉండరు కదా, అందుకని వాళ్ళని బట్టి మనమైతే నెక్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు హైట్ కానీ ఉన్నారంటే ఆరున్నర ఏడు కూడా పెట్టుకోవచ్చు ఫ్రంట్ వచ్చేసి. అదే హైట్ లేరనుకో ఆరు అయితే మినిమం పెట్టుకోవాలి. ఇప్పుడు నేనైతే సిక్స్ దగ్గర అయితే లైన్ అయితే డ్రా చేస్తున్నాను అనమాట ఎల్ షేప్లో. చూడండి నేను వీడియోలో చూపించిన విధంగా. దీనికి మామూలుగా అయితే మనం ఎలా గీసుకుంటాం, ఒక హాఫ్ ఇంచ్ అయితే లోపలికి ఇలా రౌండ్ తీస్తాం కదా, ఇలా కూడా ఓకే అండి, బాగుండిద్ది. కానీ ముందు పక్క బాగా అద్దినట్టు నెక్ అనేది లూజ్ లేకుండా పర్ఫెక్ట్గా ఉండాలంటే పైన వన్ ఇంచ్ దగ్గర నుంచి అంటే లోపలికి ఒక పావు ఇంచు ఇలా రౌండ్గా తీసారంటే నెక్ అనేది అద్దినట్టు వచ్చేసిద్ది అనమాట. ఒకసారి ట్రై చేయండి. అంటే రౌండ్ అనేది నీట్గా వస్తుంది. లేదు మాకు అలా వద్దు మామూలుగా కట్ చేసుకుంటామంటే నేను ఫస్ట్ గీసాను కదా పావించు, అలా కట్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇది లోపలికైతే కొంచెం లోపలికి అన్నామంటే రౌండ్ అనేది నీట్గా వస్తుంది, నెక్ అనేది అస్సలు లేగవదనమాట. ఇప్పుడు నెక్ అయితే గీసేసాం కదా, ఇటు సంక వైపు అయితే మనం అది బ్యాక్ నెక్ కదా, ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆ రౌండ్ ఉండేది కదా, అక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇలా కిందకైతే మార్జిన్ పెట్టుకోవాలి. అంటే మార్క్ పెట్టుకొని ఆ రౌండ్లోనే కట్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ చివరి దాకా అయితే కట్ చేయకూడదు.
ఈ రౌండ్ దగ్గరే మనం లోపలికి షేప్ అయితే తీయాలి ఫ్రంట్ నెక్కి. బ్యాక్ నెక్కి మామూలుగానే ఉండిద్ది. ఇప్పుడు నెక్ కట్ చేసాం కదా, నెక్ కట్ చేసాం, అలాగే సంక కట్ చేసాం కదా. ఇప్పుడు ఫ్రంట్ డాట్కి ఫస్ట్ షేప్ పట్టి అయితే గీసేసుకుందాం. షేప్ పట్టి ఎలా గీసుకోవాలంటే ఎవరికైనా సరే వాళ్ళ ఆది blouse ఉన్నా లేకపోయినా, ఆది blouse ఉన్నా కూడా సేమ్ ఇంతేనండి. కింద నుంచి మనం బ్యాక్ నెక్ని గీసాం కదా, అక్కడి నుంచి టూ ఇంచెస్ అయితే ఇలా లైన్ అయితే డ్రా చేసుకోండి. కింద నుంచి టూ ఇంచెస్ దగ్గరికి అలా చివరి వరకు అయితే టూ ఇంచెస్ దగ్గర లైన్ అయితే డ్రా చేసుకోండి చివరి వరకు. చూడండి నేను వీడియోలో చూపించిన విధంగా. మామూలుగా అయితే మీరు మామూలుగా ఎలా పెట్టుకున్నా కూడా, అంటే ఆది బ్లౌజ్తో పెట్టుకున్నా కూడా సేమ్ అంది. నేను ఇది కొలతలతో పెడుతున్నాను ఎవరికైనా పర్ఫెక్ట్గా కుదరడం కోసం. ఆది బ్లౌజ్తో పెట్టుకున్నా కూడా సేమ్ ఇంతే వచ్చింది. కాకపోతే నేను ఇలా ముప్పై రెండు సైజ్ అని చెప్తున్నాను కదా, వాళ్ళకి అంటే ముప్పై రెండు దాటిన వాళ్ళకి ఎవరికి అంటే వయసు కాదండి, ముప్పై రెండు నడుము సైజ్ అనమాట. ముప్పై రెండు నడుము సైజ్ దాటిన వాళ్ళకి ఎవరికైనా ఈ అంటే ఈ కొలతలతో అయితే పర్ఫెక్ట్ సరిపోద్ది అనమాట. ఇది పెద్ద సైజు, ముప్పై ఒకటి ముప్పై అలా కిందకి అంటే ఇరవై తొమ్మిది అలా వచ్చిందంటే అవన్నీ చిన్న సైజులు అనమాట. ఇప్పుడు ఫస్ట్ ఫ్రంట్ డాట్ వచ్చేసి మనం టూ ఇంచెస్ గీసాము కదా, అక్కడి నుంచి వన్ ఇంచ్ కిందకైతే గీసుకోవాలి, ఖర్చులతో సహా అండి ఇది. మళ్ళీ ఖర్చులు లేకుండా కాదు, ఖర్చులతో సహా వన్ ఇంచ్ అయితే గీస్తున్నాను. అదే చిన్న సైజు అనుకోండి హాఫ్ ఇంచ్ గీసుకోండి, పెద్ద సైజు అయితేనేమో టూ ఇంచ్ వన్ ఇంచ్ గీసుకోండి. అదే చిన్న సైజు అయితే హాఫ్ ఇంచ్ అయితే గీసుకోండి అబ్బా, అదొక్కటే కొండ గుర్తు అనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ చూడండి కింద నుంచి మూడు ఇంచెస్ దగ్గర ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. లేదంటే అక్కడి నుంచి మనం గీసాం కదా అక్కడి నుంచి వన్ ఇంచ్ డ్రా చేసుకోండి. ఎలా గీసుకున్నా కానీ పర్ఫెక్ట్గా వచ్చింది. కాకపోతే కొండ గుర్తులు లెక్క చెప్తున్నాను అనమాట. కింద నుంచి మూడు ఇంచెస్ దగ్గర మీరైతే ఇలా షేప్ పట్టీకి గీసుకోండి. అలాగే అటు సంక వైపు కూడా కింద నుంచి టూ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర అయితే గీసుకోండి అబ్బా, అప్పుడు మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి టూ ఇటు పక్క అయితేనేమో త్రీ, అటు పక్క ఏమో టూ అండ్ హాఫ్ అనమాట. లేదా హాఫ్ ఇంచు మీరు గీసుకుంటా అన్నా గీసుకోవచ్చు, లేదంటే ఇలా గీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. తర్వాత మూడింటిని కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇలా ఇలా కట్ చేసుకోవడం వల్ల మీకు front part అనేది అద్దినట్టు వస్తుందండి ఎవరికైనా, అంటే కొలతలను బట్టి. ఇంకా ముప్పై నాలుగు ముప్పై ఐదు ఉందనుకోండి, బ్యాక్ పార్ట్ కొంచెం ఎక్కువ వచ్చింది కదా, ఆ లెక్కన వస్తుంది అనమాట. ఇప్పుడు మనం సెంటర్లో ఫస్ట్ మెయిన్ డాట్ ఎలా వేయాలనేది చూపిస్తాను. అసలు మన blouse మొత్తానికి మెయిన్ డాటేనండి ముఖ్యం. మెయిన్ డాట్ వచ్చేసి ఎలా వేయాలంటే, ఇప్పుడు పెద్ద సైజు కదా, పెద్ద సైజు వాళ్ళకి ఎవరికైనా సరే నాలుగు ఇంచుల దగ్గర ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. అదే చిన్న సైజు అనుకోండి పావుదక్కు నాలుగు దగ్గర లైన్ డ్రా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది పెద్ద సైజు కదా, అందుకని నేను నాలుగు ఇంచుల దగ్గర అయితే ఒక లైన్ డ్రా చేశాను. చిన్న సైజు అయితే ఖచ్చితంగా మీరు పావుదక్కు నాలుగు దగ్గర అయితే లైన్ డ్రా చేసుకోండి. తర్వాత మనం లైన్ డ్రా చేసాం కదా, అటు నుంచి ఇటువైపు అయితే ఒకటి బావు, అటువైపు ఒకటి బావు అయితే లైన్ డ్రా చేసుకోండి. మీకు కొంచెం చెస్ట్ ఎక్కువగా ఉంది అనిపిస్తే ఒకటిన్నర ఒకటిన్నర అయితే పెట్టుకోండి అబ్బా. అంటే మనిషికి మన ముందు పక్క చెస్ట్ ఒక్కొక్కరికి లావు ఉన్నా కూడా చెస్ట్ ఎక్కువ ఉండదు, కొంతమందికి సన్నగా ఉన్నా కానీ చెస్ట్ ఎక్కువ ఉండిద్ది, దాన్ని బట్టి కూడా డాట్ వేసుకోవాలి.
ముప్పై రెండు నడుము కొలతుండి కూడా చెస్ట్ అస్సలు లేకపోతే అటు వన్ ఇంచు అటు వన్ ఇంచే పెట్టుకోండి అబ్బా. పైకైతే ఎవరికైనా సరే, అంటే లావున్నా సన్న ఉన్నా ఎవరికైనా సరే టూ అండ్ హాఫ్ అయితే సరిపోయిద్ది. బాగా చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే త్రీ అయితే వేసుకోండి. ఇటు సైడ్ కూడా అంటే కొంచెం లావుగా చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే నేను చెప్పాను కదా, అటు ఒకటిన్నర అటు ఒకటిన్నర అంటే డాట్ వచ్చేసి మూడు అయితే పడిద్ది అనమాట. ఇదైతే ఖచ్చితంగా కంపల్సరీగా వేసుకోవాల్సిన డాట్ అనమాట. సన్న వాళ్ళకైతే అటు వన్ నుంచి అటు వన్ నుంచి అయితే సరిపోయిద్దండి. ఇప్పుడు ఈ డాట్ అయితే గీసాం కదా, ఇటు ఉక్సులు పట్టి ఉండేది కదా అటు సైడ్, అంటే సెంటర్ డాట్ ఎలా వేయాలనేది చూపిస్తాను. మనం నెక్కు గీసాం కదా, నెక్కు దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకోవాలి. ఫస్ట్ ఎవరి నెక్ అయినా సరే హాఫ్ ఇంచ్ తగ్గించుకున్నాక అక్కడి నుంచి ఎంత ఉందో కొలుసుకొని దానికి మధ్యలో అంటే సమానంగా ఫోల్డ్ చేసి దానికి మధ్యలో వేయాలన్నమాట డాట్ అనేది. ఇది కూడా టూ అండ్ హాఫ్ ఇంచేసి వేసుకోవాలండి. ఏ డాట్ అయినా సరే రెండున్నర రెండున్నర సరిపోయిద్ది. ఎందుకంటే మనకి పర్ఫెక్ట్ పర్ఫెక్ట్గా రావాలంటే ఈ కొలతలతో వేసుకోండి. చూడండి అది మొత్తం ఐదు ఉంది, మధ్యలో రెండున్నర దగ్గర అయితే నేను డాట్ గీస్తున్నాను. చూడండి ఆ డాట్ కూడా నేను రెండున్నరే గీస్తున్నాను. రెండున్నర దగ్గర ఒక మార్జిన్ గీసుకొని పావించు చివరి నుంచి అంటే ఫస్ట్ నుంచి చివరి వరకు పావించు అయితే మనం అటు అటు పావించు ఇటు పావించు అయితే మనం లైన్ డ్రా చేసుకోవాలి. అంటే డాట్ వేసేటప్పుడు కూడా చివరి నుంచి అంటే ఫస్ట్ నుంచి కొంచెం పట్టించి చివరికి వచ్చేసరికి మనం తగ్గిస్తాం కదా, సేమ్ అలాగే గీసి చూపిస్తున్నాను అనమాట మీకు అర్థమవడం కోసం. మెయిన్ డాట్ రెండున్నర వేసుకుంటున్నాము, అలాగే ఈ డాట్ కూడా రెండున్నర వేసుకుంటున్నాము. అటు నుంచి రెండున్నర వేసుకుంటాము అంటే అదేం కాదండి, ఈ రెండింటికి మధ్యలో ఆ డాట్ని వేయాలి. అలాగే ఆ డాట్కి ఈ రెండింటి మధ్య గ్యాప్కి ఆ దాని మధ్య గ్యాప్కి మొత్తం మూడింటికి సమానంగా గ్యాప్ ఉండాలన్నమాట. దీనికి దీనికి ఎంత గ్యాప్ ఉండాలో దానికి దానికి అలాగే గ్యాప్ ఉండాలి, దానికి దీనికి కూడా అంతే గ్యాప్ ఉండేటట్టు చూసుకొని గీసుకోండి. అది కూడా మనం క్రా అక్కడ క్రాస్ తీసాం కదా, అంటే ఫ్రంట్కి షేప్ తీసాం కదా, అక్కడి నుంచి గీసుకోవాలన్నమాట. ఒక పావించు అటు సైడు ఇటు సైడు ఒక పావించు వచ్చేటట్టు నీట్గా అయితే ఇలా గీసుకోవాలి. ఈ మూడిటి మధ్య గ్యాప్ అనేది సమానంగా ఉండాలన్నమాట డాట్కి డాట్కి మధ్యలో. అప్పుడే మనకి అద్దినట్టు blouse అనేది వచ్చింది. సన్నగున్న వాళ్ళైనా సరే లావుగున్న లావుగున్నా సరే ఈ డాట్ అనేది అంటే ఈ ఫ్రంట్ డాట్ల మధ్య అంటే మూడు డాట్ల మధ్య సమానంగా అనేది గ్యాప్ ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ డాట్ వేస్తాం కదా, మెయిన్ డాట్ వేసినప్పుడు మనకి క్లాత్ అనేది తగ్గిద్ది. అలా తగ్గకుండా ఉండటం కోసం మనమైతే వన్ ఇంచ్, ఇప్పుడు ఇది ముప్పై రెండు సైజు కాబట్టి వన్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి. అదే ముప్పై రెండు సైజు తక్కువ అంటే ఇంకా తక్కువ వాళ్ళు అయితే హాఫ్ ఇంచ్ అయితే పెట్టుకుంటే సరిపోయిద్దండి. అంటే ముప్పై రెండు సైజు దగ్గర నుంచి ఎవరికైనా సరే వన్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి. పైన కూడా నేను ఎందుకు వన్ ఇంచ్ ఎక్కువ పెట్టానంటే ఉక్సులు ఉంటాయి కదా, మనం ఉక్సులకి వేసుకునే పట్టి కూడా గ్యాప్ రాకుండా ఉండటం కోసం అక్కడ పై గో పై దాకా వన్ ఇంచ్ అయితే గీసుకోండి. కొంతమంది అక్కడి నుంచి క్రాస్గా గీసుకుంటారు, అప్పుడు మనకి ఉక్సులు పట్టీల దగ్గర కొంచెం గ్యాప్ వస్తుంది అనమాట. ఆ గ్యాప్ లేకుండా ఇలా అయితే పర్ఫెక్ట్ గీసుకోండి అబ్బా. చాలా అంటే చాలా ఈజీ. కొండ గుర్తులతో అయితే గీసుకోవచ్చు అనమాట. నేను చూపించింది మొత్తం కొండ గుర్తులే. మొత్తం ఎలా గీసామో సేమ్ అలా అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు నేను front part కటింగ్ అని ఎందుకు చూపిస్తున్నానంటే నన్ను ఒక సిస్టర్ అడిగారనమాట, వివరంగా చెప్పమని, అందుకని అయితే వివరంగా అయితే చూపిస్తున్నాను. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే ఈ కటింగ్లో నన్ను అయితే కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తానబ్బా. ఇప్పుడు మొత్తం కట్ చేసుకున్నాక మనం ఫ్రంట్ పార్ట్కి డాట్లు ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తాను. ఈ విధంగా కట్ చేసుకున్నారంటే ఎవరు blouse వాళ్ళు పర్ఫెక్ట్గా అయితే మీరు గీసేసుకోవచ్చు. ఆల్రెడీ ఆది blouse ఉండిద్ది కదా, ఆది blouse ప్రకారం కట్ చేసుకున్నా సరే మనకు బ్యాక్ నెక్ ప్రకారం అయితే ఇలా పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటే ఎవరికైనా సరే ఈజీగా వచ్చిద్ది. ఆల్రెడీ front part వాళ్ళది పర్ఫెక్ట్గా ఉందంటే సేమ్ అలాగేనే కట్ చేసుకోవచ్చండి. కాకపోతే కొలతలు అయితే ఇవేనండి ఎవరికైనా సరే. అంటే ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకుంటే పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు చూడండి మొత్తం అయితే ఇలా మనం ఎక్కడెక్కడ గుర్తులు పెట్టామో అక్కడెక్కడైతే మనం డాట్లకి ఇలా కట్స్ అయితే పెట్టుకోవాలి, అప్పుడే ఈజీగా ఉండిద్ది. మీరు ఒకసారి ట్రై చేయండి ఈ పద్ధతిలో, ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇది కటింగ్ వరకే కదా, స్టిచ్చింగ్ వీడియో ఎలా చేసుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓకేనా, బాయ్.